Welcome to our channel Chirala Sarees Sarees Chirala Sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మన చీరాల శారీస్ శారీస్లో కుబేర పట్టులోనే ఆ స్టైల్కి తగ్గట్టుగానే బట్లో కాస్ట్లో తీసుకొచ్చానండి. ఇంత మంచి బెస్ట్ ప్రైస్లో అయితే మీకు ఎక్కడా దొరకదనమాట అండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, డిజైనర్గా ఉన్నాయి. ఇవే కాకుండా చందేరీలో గోల్డ్ బోర్డర్తో కూడా తీసుకొచ్చానండి, గోల్డ్ ప్రింట్ తోటి. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అయ్యి ఉండాలండి. ఒకటి కాదు రెండు కాదు వందల్లో ఐటమ్స్ ఇవన్నీ మీరు చూడాలి అంటే మన స్టోర్కి కూడా ఒకసారి వచ్చేసేయండి. చీరాల శారీ శారీస్ ఇది చీరాల్లోనే ఉందన్నమాట అండి. ముందావారి సెంటర్ ఇక్కడ వచ్చేసేసి మీకు లక్ష్మీరాణి బాదం పాలు పక్కనే అనమాట అండి. జస్ట్ పది అడుగులు వేస్తే చాలన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి just six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. అబ్బా సారీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా వచ్చినాయి, అన్నీ కూడా చూపిస్తానండి. జస్ట్ సిక్స్ నైంటీ నైన్కే చాలామంది ఎలాంటి సారీస్ తీసుకోవాలో తెలియట్లేదు ఉషా గారు అని మెసేజెస్ పెడతారు. అలాంటి వాళ్ళకి one of the best option అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా చూసారు కదండి, ఇలా మనకి ప్రింట్ అనేది రావడం జరుగుతుందండి. శారీ అంతా కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి వస్తుందన్నమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ ప్రింట్ తోటి వస్తుందన్నమాట అండి. అండ్ పళ్ళు అనేది హెవీగా ఉండి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. కాస్ట్ విషయానికి వస్తే జస్ట్ సిక్స్ నైంటీ నైన్. మీరు ఎప్పుడైనా సరే ఇక్కడ ఒకటి తీసుకుంటేనే సిక్స్ నైంటీ నైన్ అండి. అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. అదే నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ప్రతి శారీకి కూడా ఓపెన్ చేసిన విధంగానే చిన్న బోర్డర్ వచ్చి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి శారీస్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయన్నమాట అండి. సింపుల్గా ఉంటాయి శారీస్ అండ్ కాస్ట్ వైజ్ కూడా మీకు కన్వీనియంట్ కాస్ట్ అనమాట అండి. Just six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ఇందులో రకరకాల డిజైన్ అండి. ఇది వచ్చేసి బాతిక్ స్టైల్ అనమాట అండి. మనకి బాతిక్ స్టైల్ లేదు అనుకుంటే కనుక ఇలా మనకి ప్లాన్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, బాతిక్లా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ వస్తుందండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయన్నమాట. జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి. ఈ బాతిక్లోనే పెద్ద బుటీ అనమాట అండి. ఇదంతా కూడా షిబోరిలా వచ్చింది కదండి కలర్స్ కాంబినేషను. ఇది కూడా షిబోరియే, బట్ బాతిక్ డిజైన్ హెవీగా వచ్చిందండి. జస్ట్ మనకి ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఫుల్ ప్రింట్ తోటి రావడం జరుగుతుంది. కాస్ట్ కూడా చాలా మంచి ప్రైజ్ అండి. Just six ninety nine, one of the best price అనమాట అండి. బాతిక్ వద్దు అన్న వాళ్ళకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ అనమాట అండి. కొమ్మకి వెళ్ళిపోవచ్చు. ఓవరాల్ శారీస్ అంతా కూడా లత వస్తుంది మొత్తం.
చూసారు కదండి, చక్కగా ఉంటుంది శారీ అంతా కూడాను. Just six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, ఇవి కూడా కలర్స్ కూడా చక్కగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్లోనండి. ఇవి వచ్చేసి గోల్డ్ ప్రింట్ తోటి వచ్చి చందేరి కింద మనకి ఇలాగా వర్లీ ప్రింట్ వచ్చిన శారీస్ అండి. Just seven ninety nine. పైన కింద కూడా బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి వర్లీ ప్రింట్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. చాలా బాగుందండి. బ్లౌజ్ పళ్ళు చూసారు కదండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్ ప్లెయిన్ వస్తుందండి విత్ బార్డర్ తోటి. ఇందులో కలర్స్ కూడా చక్కగా ఉన్నాయి. Just seven ninety nine free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Welcome to our channel Chirala sarees sarees pure Dharmavaram pattu sarees అండి. నిన్న యాక్చువల్గా ఒక వీడియో చేశారు, కొన్ని డిజైన్స్ అయితే అయిపోయినాయి అనమాట. బట్ చాలా అంటే చాలా బాగున్నాయండి. శ్యామల గారు అయితే వీడియోలో కట్టుకున్నారు. అబ్బా పొల్ల కట్టినట్టే ఉందండి, చాలా బాగుంది. కానీ బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ థర్టీన్ ఫిఫ్టీ వాల్యుబుల్ చేసే ధర్మవరం పట్టు శారీస్ మన సబ్స్క్రైబర్స్ కోసము కేవలం మనం సిక్స్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కే ఇవ్వడం జరిగిందండి. బట్ శారీస్ అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట అండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కొనుక్కొని కుట్టించుకుని బీరువాలో పెట్టుకోవచ్చు అనమాట. దసరా వస్తుంది, వరుసగా దీపావళి అని ఏవో ఫెస్టివల్స్ ఉంటూనే ఉంటాయి అనమాట అండి. వాటికి one of the best use saris అనమాట. ఇటు ట్రెడిషనల్గా అటు ట్రెండీగా జస్ట్ సెవెన్ నైంటీ నైన్ అంటే సెవెన్ హండ్రెడ్కే వస్తుంది శారీ అనేది. సో హ్యాపీగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. ఒక్కసారి శారీ అయితే నేను చూపించేస్తానండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి లతా వర్క్ వచ్చిందనమాట అండి. బోర్డర్లో ఇలాగా పికాక్ వచ్చింది. పళ్ళు కూడా ఏ మాత్రం తీసుకోలేదండి, పళ్ళు కూడా హెవీగా ఉంది. That blouse అండి, బ్లౌజ్ కూడా మనకి ఫుల్ జాకార్డ్ హెవీ బ్లౌజ్ వచ్చిందండి. ఏ మోడల్స్ కుట్టించుకోకర్లేదు, మీరు సింపుల్గా కొంచెం మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కింద పెట్టించుకొని చక్కగా కుట్టించేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చక్కగా బాగుంటాయి అనమాట. Just six ninety nine free shipping అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అబ్బా చాలా బాగున్నాయండి. Six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. లతా డిజైన్ అయితే చూపించాను కదండి, ఇదైతే మీకు మ్యాంగో డిజైన్ అండి. సేమ్ అండి, మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి హెవీ లుక్ పళ్ళు అండ్ ఫుల్ జాకార్డ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. చాలా బాగున్నాయి ధర్మవరం పట్టు శారీస్. మేము లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి కూడా సేల్ చేస్తున్నాము. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంచి కాంప్లిమెంట్స్ పెడుతున్నారండి. ఇవన్నీ కూడా చూసారు కదండి, మ్యాంగో. ఇది వచ్చేసి పెటల్స్ అండి, రోజ్ పెటల్స్ అనమాట.
ఓవరాల్ శారీస్ అంతా కూడా ఇలా మనకి రోజెస్ డిజైన్ వచ్చిందండి. మీరు ఎవరికైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా కూడా one of the best sari అనమాట అండి. మీతో పాటు మీ అమ్మగారికి లేదా మీ ఆడపడుచులకి అలా ఎవరికైనా కావాలి అన్నా కూడా సిస్టర్స్ ఉంటారు, సిస్టర్ ఇన్లాస్ ఉంటారు. ఒకటి తీసుకుంటేనే సిక్స్ నైంటీ నైన్ అండి. రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్ ఎయిటీ ఫైవ్ అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. మ్యాంగోలో మల్టీ మ్యాంగోస్ అండి. ఇది డిజైన్ వచ్చేసి మల్టీ మ్యాంగో డిజైన్ అండి. Six hundred and ninety nine rupees అండి. ఇది హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కేనమాట అండి. ఇవి కూడా ధర్మవరమే కానీ బ్రాసో స్టైల్ ఉంటాయండి. ఫ్లవర్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది. ఏ స్కిన్ టోన్ ఉన్నా కూడా సూట్ అయ్యే విధంగా ఉంటాయండి ఇవైతేను. మనకి ముందు డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్రాసో స్టైల్ ధర్మవరం అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పటి వరకు నేను చూపించినవి మీకు కామన్గా ఉన్న ఇవైతే మీకు కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి అనమాట అండి శారీస్. అంటే బార్డర్ కూడా అంత బార్డర్ ఉండదు అనమాట, వాటికి కొంచెం పెద్ద బార్డర్ అండి. ఇది మీడియం బార్డర్ అండి. చాలా మంది మీడియం బార్డర్ చూపించమని అడుగుతూ ఉంటారు కదండి. అంటే ఈవినింగ్ టైం ఫంక్షన్స్కైనా మార్నింగ్ టైం ఫంక్షన్స్కైనా దేనికైనా కూడా మీరు ఇవి వేర్ చేయొచ్చు. దీని మీద ఉండే డిజైన్సే డిఫరెంట్ అనమాట అండి. రిమైనింగ్ ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఇదైతే మనకి ఇలాగా పికాక్ స్టైల్ వస్తుంది అనమాట అండి. సో ఇలా కూడా కావాలి అన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. సో డిఫరెంట్గా ఉండాలి మాకు పట్టు స్టైల్గాను అనుకున్న వాళ్ళకి one of the best option అనమాట అండి. డిజైన్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
Three to four లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో కూడా కొత్త డిజైన్స్ అన్ని చూపిస్తున్నాము. కంపల్సరీ శ్యామల మీకు అన్ని కూడా చక్కగా చూపిస్తుంది. సో కంపల్సరీ అందరూ కూడా లైవ్కి వచ్చేసేయండి. Thank you friends. Our channel Chirala sarees sarees one of the top ఐటమ్గా అమ్ముతున్నది అనమాట అండి. Just four ninety nine free షిప్పింగ్కే. ఏంటనుకుంటున్నారా? చాలామంది చాలా ఇంట్రెస్టింగ్గా తీసుకుంటున్న ఐటమ్ అనమాట అండి. మిక్సీ జార్ అనమాట అండి. కామన్గా మిక్సీలు వేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి అన్నా కొంచెం సొంటి పొడి వేసుకోవాలి అనుకున్నా కూడా వన్ ఆఫ్ the top అనమాట అండి. దీంట్లో మనం హ్యాపీగా వేసేసుకొని దాన్ని మళ్ళీ మనము ఏదైనా ఎక్కువ ఉన్నా కూడా బౌల్లోకి అది తీసుకుని స్టోర్ చేసుకోకుండా ఇలాగే డైరెక్ట్గా మనము ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగానే ఉంటుంది, పడదు అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాటికి కానీ మెంతిపిండి, మెంతి పొడి కానీ, లేదా చిన్న చిన్న మెంతి పిండికి కానీ దేనికైనా కానీనండి, మీకు జీరా జీరా పొడి కానీ మిరియాల పొడి కానీ ఏది వేసుకోవాలి అనుకున్నా కూడా one of the best item అనమాట అండి. మనకి మిగిలింది కూడా ఇందులోనే ఉంచేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. కాస్ట్ అయితే ఫోర్ నైంటీ నైన్. ఇంకా ఇది అన్ని మిక్సీలకి సెట్ అయిపోతుందండి, ప్రాబ్లం మీకు అసలు ఏముండదు అనమాట. సో అన్ని మిక్సీలకి మీకు సెట్ అయిపోతుందండి. చూసారు కదండి, ఇక్కడ మనకి ఫోర్ రెక్కలు ఉన్నాయి కదా, ఇలా ఫోర్ ఉన్న వాటికి కంపల్సరీ సెట్ అయిపోతుంది. అదే మీకు సిక్స్ ఉంటే కనుక జార్కి వాటికి సెట్ అవ్వదండి. నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి దానికి కూడా సెట్ అయిపోతుంది అనమాట అండి. సో హ్యాపీగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట. చక్కగా పనిచేస్తుంది, కంటిన్యూగా అమ్ముతున్న ఐటెం అనమాట అండి. సో అందుకనే స్పెషల్ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. సో ఎవరికైనా కావాలి అనుకున్నా, మీరు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా ఇలాంటిది ఒకటి హ్యాపీగా ఇచ్చేసుకోవచ్చు అండి. కాస్ట్ అయితే చూసారు కదా, four ninety nine free shipping అండి. ఆల్ the best అండి. మీ ఉషా వంశీ.